అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శని ప్రభావం వల్ల చాలామంది అనేక రకాలుగా ఇబ్బందులు, కష్టాలు పడుతూ, కుటుంబంలో పరువు పోగొట్టుకొని, ఇంటా బయట ఇబ్బందులు పడుతూ, అన్ని రంగాలుగా మోసపోతూ, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, అన్ని రకాలుగా ఈ శని ప్రభావం వల్ల కుమిలిపోతూ నలిగిపోతూ ఉంటూ ఉంటారు. ఈ శని ప్రభావం అనేది మనిషి జీవితంలోకి ఎందుకు వస్తుంది అంటే, మనం చేసేటువంటి పాప పుణ్య కర్మాలను బట్టి శని అనేది మనకి ప్రవేశిస్తుంది. బతికుండగా మనిషిని హింసించేటువంటిది శని మహానుభావుడు. అలాగే చనిపోయిన తర్వాత ధర్మాధర్మాలను చూసేది యమధర్మరాజు. బతికుండగానే మనకి నరకాన్ని చూపిస్తారు. కాబట్టి మరి మనం చేసే పాప కర్మల వల్ల శని ప్రభావం మనల్ని గట్టిగా పీడిస్తుంది. మరి ఈ పాపాలు పోవాలి అంటే దానగుణం చేయడం వల్ల మీకు ఖచ్చితంగా శని ప్రభావం అనేది పోతుంది. 10 మందికి మీరు సహాయపడుతూ, దానం చేస్తూ, అలాగే పేదలకి అన్నం పెడుతూ, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు దానం చేస్తూ, మీ దగ్గర 100 రూపాయలు ఉంటే 5 రూపాయలు దానం చేసినా కూడా శని చాలా సంతోషిస్తాడు. అలాగే సంతోషించి మీ చేసిన కర్మాల్ని వదిలిపెట్టి మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఖచ్చితంగా మీరు దానగుణంగా ఉండండి, శుభం జరుగుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా 3 రోజుల్లోనే పరిష్కారం చూపగలరు.